ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఇది ఎనిమిదవ భాగం. వృత్తి మీదే ధ్యాస. ఆలోచిస్తూ ఉండండి, ఆలోచిస్తూనే ఉండండి. ఎప్పుడో ఒక విస్ఫోటనం జరుగుతుంది. మెదడు పొరల్లో ఎక్కడో ఏదో ఫటేలున పగిలి ఒక ఆలోచన వస్తుంది. వృత్తిలోకి ప్రవేశించబోతున్న, కొత్తగా ఒక వ్యాపారం ప్రారంభించబోతున్న ధ్యాస అంతా దానిమీదే ఉండాలి. చేస్తున్న పని గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉండడం గెలుపు లక్షణం. ఆలోచిస్తూ ఉంటే కొత్త కొత్త ఆలోచనలు తడతాయి. డబ్బు సంపాదించటం నిజంగా అంత కష్టమా? కాదు. కానీ పెద్ద వటవృక్షమైనా చిన్న విత్తనం నుంచే పుడుతుంది అనే సామెతని మనం నమ్మాలి. ఎవరో కొంతమంది తప్ప జీవితంలో పైకి వచ్చిన వాళ్ళు చాలామంది అతి బీద స్థితిలోనే పైకి వచ్చిన వాళ్ళే. ఎవరో కొద్దిమంది తప్ప జీవితంలో పైకి వచ్చిన వాళ్ళు చాలామంది అతి బీద స్థితిలోంచి పైకి వచ్చిన వాళ్ళే. పివి నరసింహారావు గారు వాకాడు నుంచి వరంగల్ వరకు స్కూల్కి నడిచి వెళ్ళేవారట. అలాగే వేణుమాధవన్, అజారుద్దీన్ ఇలా ఎందరో. డబ్బు సంపాదించటం అంత సులభమైతే మరి ఈ ప్రపంచంలో ఇంతమంది డబ్బు లేని వారు ఎందుకు ఉన్నారని మీరు ప్రశ్నించవచ్చు. సమాధానం చాలా చిన్నది. డబ్బు సంపాదన కన్నా ఇష్టమైన వ్యవహారాలు వారికి ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి. జీవితంలో అత్యున్నత స్థానాన్ని చేరుకున్న వారందరూ వ్యతిరేక పరిస్థితులతో నిరంతర యుద్ధం చేస్తూ వచ్చిన వాళ్లే. డబ్బు సంపాదించే వారికి సంపాదించలేని వారికి తేడా మీరెప్పుడైనా గమనించారా? అవసరం లేని అలవాట్లు తొందరగా వదులుకోగలగటం, ఏమాత్రం లాభం లేని నిరర్థక విషయాల పట్ల ఉత్సాహం చూపించకపోవటం, ఉపయోగపడని అభిరుచులకి దూరంగా ఉండటం వారి కంట్రోలింగ్ పాయింట్లు. డబ్బు సంపాదించేవాడికి సంపాదించని వాడికి తేడా ఏమిటో డబ్బు సంపాదించే వారికి కరెక్ట్గా తెలుస్తుంది. కాలాన్ని నీ చేతుల్లోకి తీసుకోకపోతే బద్ధకం నిన్ను తన చేతుల్లోకి తీసుకుంటుంది. సమయపాలన, సమయ నియంత్రణ, నిర్మోహమాటం, మాటకి కట్టుబడి ఉండటం వ్యసనాలుగా చేసుకోండి.
పాపం నేనెంత కష్టపడుతున్నాను, పాపం నేను డబ్బు లేకపోయినా ఎలా మేనేజ్ చేస్తున్నాను అన్న సెల్ఫ్ పిటి వదిలేయ వదిలేయండి. నీ పని పట్ల నిరంకుశంగా, నీ వాగ్దానం పట్ల విశ్వాసంగా, నీ బద్ధకం పట్ల నిర్దయగా ఉండండి. ఈ కాలం యువత తెలుసుకోవలసిన మరో విషయం ఏమిటంటే, డబ్బు సంపాదించటానికి మొదట్లో కొంత కష్టపడితే చాలు, ఆపై దాన్ని అదే సంపాదించుకుంటూ పోతుంది. డాక్టర్ దగ్గర, ఆడిటర్ దగ్గర అబద్ధాలు చెప్పకూడదు. ఎక్కడ నిజం చెప్పాలో, ఎక్కడ అబద్ధం చెప్పాలో తెలుసుకోవటం నిజమైన వ్యాపారవేత్త లక్షణం. డబ్బు సంపాదించడం నాలుగు రకాలు. మొదటిది చట్ చట్ట వ్యతిరేకం, నీతిరహితం. స్మగ్లింగ్ చేసో వ్యభిచార గృహాలు నడుపో సంపాదించేది చట్టవిరుద్ధం. చట్టం పరిధిలో నీతిరహితం. ప్రామిసరీ నోటుపై పదివేలు అప్పు ఇచ్చిన వ్యక్తి మూడేళ్లు దాటిపోతే ఏమీ చేయలేడు. ఇక్కడ మన మనసుకు మనమే జవాబుదారి. ఇదంతా చట్టబద్ధం, కానీ నీతిరహితం. నీతిభరిత చట్ట వ్యతిరేకం. డాక్టర్లు తమ క్లినిక్కుల గురించి ప్రకటనలు ఇచ్చుకోవటంలో అవినీతి ఏమీ లేదు, కానీ అది చట్ చట్ట వ్యతిరేకం. మెడికల్ కోడ్ ప్రకారం అలా ప్రకటనలు ఇవ్వకూడదు. మనీ లెండింగ్ లైసెన్స్ లేకుండా బంగారం గ్యారంటీగా ఉంచుకొని అప్పు ఇవ్వటం నీతిగా ఓకే అయినా పోలీసులు అరెస్ట్ చేయవచ్చు. చట్టబద్ధం మరియు నీ నీతిభరితం. ఇక అన్యాయం, అనైతికం. ఒక విఆర్ఓ ఉన్నాడు. వంద మంది బీద రైతుల దగ్గర లంచం తీసుకొని దాంట్లో సగం హుండీలో వేసి పుణ్యం సంపాదించానని అనుకుంటాడు. ఆ విధంగా చేస్తే పుణ్యం వస్తుందా అంటే దీనికి హేతువు ఏమీ ఉండదు. స్వార్థం హేతువుని రాహువులా, మూఢనమ్మకం జ్ఞానాన్ని కేతువులాగా కప్పేస్తుంది. జ్ఞానం వల్ల ప్రజల్లో హేతువు పెరిగే మాటే గాని నిజమై ఉంటే ఈ పాటికి విగ్రహారాధన సగం తగ్గి ఉండేది. జ్ఞానం వల్ల ప్రజల్లో హేతువు పెరిగే మాటే గాని నిజమై ఉంటే ఈ పాటికి విగ్రహారాధన సగం తగ్గి ఉండేది. ఈ సందర్భంగా బుద్ధుడి కథ ఒకటి మీతో పంచుకుంటాను. మూడేళ్ల కుర్రవాడు ఒకడు తండ్రితో కలిసి గుడికి వచ్చాడు. ద్వారానికి ఇరుపక్కలా ఉన్న నిలువెత్తు సింహాలని చూసి భయభ్రాంతుడై ఏడవటం మొదలుపెట్టాడు.
అవి రాతివిరా నాయనా, ఏమీ చెయ్యవు అంటూ తండ్రి లోపలికి తీసుకెళ్లాడు. అంతే, ఇంకేమీ లేదు. మూఢనమ్మకం. నీతిరహిత పనులు చేయటానికి స్వార్థమే ఉండనక్కర్లేదు, మూర్ఖ నమ్మకం చాలు. మొక్కులు యంత్ర మొక్కులు, యాత్రలు, నదీ స్నానాలే మనిషికి మోక్షం ఇస్తే ఈ పాటికి స్వర్గమంతా మనుషులతోనే నిండిపోయి ఉండేది. మనిషి మనసులో ఎప్పుడూ రెండు విరుద్ధ భావాలు పోరాడుతూ ఉంటాయి. ఒకటి చేతగానితనం, రెండు నమ్మకం. చేతగానితనం శక్తివంతమైనది, కానీ నమ్మకం దానికన్నా శక్తివంతమైనది. చేతగానితనాన్ని నాశనం చేసే ఈ నమ్మకం అనే ఆయుధం లేనివారే హేతురహిత పనులు చేపడుతూ ఉంటారు. వారిని కొందరు బుట్టలో వేస్తూ ఉంటారు. తెలివైన వాళ్ళు మూడు రకాలు. తొందరపడకుండా అవకాశం కోసం చూసేవారు, అవకాశాన్ని తామే సృష్టించుకునేవారు, ఎప్పుడు ఎదురు చూడాలో ఎప్పుడు అవకాశాన్ని సృష్టించుకోవాలో తెలిసినవారు. ఈ మూడో రకం వారే నిజమైన తెలివైన వారు. డబ్బు సంపాదనకి పెట్టుబడి కావాలా? బుర్రలో తెలివి, చేతిలో నైపుణ్యం ఉండేవాడు రేపటి గురించి భయపడకుండా ఈరోజు ఏ పని చెయ్యాలా అని ఆలోచిస్తాడు. లక్షాధికారి అవ్వబోయే మీ ఆలోచన అమల్లో పెట్టబోయే ముందు మీ ఫిలాసఫీ పట్ల ఖచ్చితంగా ఉండండి. మీరు కళ, ఆర్ట్ అమ్ముతారా? మీ నైపుణ్యం, స్కిల్ అమ్ముతారా? లేక సరుకు, ప్రోడక్ట్ని అమ్ముతారా? సరుకు అమ్మదలుచుకుంటే తయారు చేసి అమ్ముతారా? మ్యానుఫ్యాక్చరింగ్. కొని అమ్ముతారా? ట్రేడింగ్. అసలు ఇవన్నీ కాక ఓ పెద్ద కంపెనీ ఎగ్జిక్యూటివ్గా టాప్ పొజిషన్లో ఉంటూ డబ్బు సంపాదిస్తారా? లేక మీరే కంపెనీ పెట్టి మరొకరికి ఉద్యోగం ఇస్తారా? ఇలా. మనది ఆధ్యాత్మిక చింతన బాగా ఉన్న దేశం. ప్రజలకు భక్తిభావం ఎంతో ఎక్కువ. కోట్ల భక్తులు నిత్యం దేవుడిని కొలుస్తూ ఉంటారు. ఈ మధ్య పెరుగుతున్నారు కూడా. పూజా సామాగ్రికి సంబంధించిన రంగంలో బోలెడు ఉపాధి అవకాశాలున్నాయి. మంచి ఆదాయం లభిస్తుంది. భగవంతుడు ఉన్నంతకాలం కర్పూరం, అగరబత్తి, సాంబ్రాణి లాంటి సామాగ్రికి డిమాండ్ ఉంటూనే ఉంటుంది. ఈ వ్యాపారంలో కావలసిందల్లా మార్కెటింగ్, బ్రాండ్ నేమ్ పెంచుకోవాలి.
నిన్న సాయంత్రం మనం ఎలా గడిపామో పునరాలోచించుకుంటే రేపు సాయంత్రం ఇంతకన్నా బాగా ఎలా గడపొచ్చో తెలుస్తుంది. ఇక ముత్యాల పెంపకం. ఈ రోజుల్లో పెర్ల్ ఫార్మింగ్, ముత్యాల పెంపకం పై ప్రజలు ప్రజల దృష్టి పెరిగింది. దీనిని సాగు చేస్తూ చాలామంది కోటీశ్వరులుగా మారారు. ఈ వ్యాపారాన్ని ముప్పై వేల రూపాయలతో ప్రారంభించవచ్చు. ప్రభుత్వం యాభై శాతం సబ్సిడీ కూడా ఇస్తుంది. కాస్త అలవాటైతే ముత్యాలను పండించడం చాలా సులభమైన విద్య. ఈ బుక్స్. మీలో ఏమాత్రం రచనా సామర్థ్యం ఉన్నా కవితలు కానీ, కథలు కానీ, వ్యాసాలు కానీ రాసి అమెజాన్, కిండిల్ లాంటి చోట్ల పెడితే ఏమాత్రం క్లిక్ అయినా రాబడి బాగుంటుంది. పనికి తొలి శత్రువు టైంపాస్. బ్లాగ్. ఏ విషయంలో మీకు పట్టు ఉందో దాంట్లో మరింత నిర్మాణాత్మక పరిశోధన చేసి మంచి మంచి బ్లాగులు తయారు చేస్తే ఇంట్లో కూర్చునే నెలకు వేల రూపాయలు సంపాదించవచ్చు. లైకులు పెరిగే కొద్దీ డబ్బు వస్తూ ఉంటుంది. ఒక ప్రాజెక్టు మొదలుపెట్టేటప్పుడు తప్పనిసరిగా దూరదృష్టి ఉండాలి. ప్రస్తుత పోకడులు ఏమిటి? నా అవకాశాల మీద నాకు అవగాహన ఉన్నదా? ప్రతి విషయాన్ని చెక్ చేసుకునే జాగ్రత్త గుణం నాకున్నదా? ఆ ప్రాజెక్టు పెట్టడం వల్ల వచ్చే ఇబ్బందులేమిటి? ప్రభుత్వం తరపు నుంచి అనుమతులు సులభంగా వస్తాయా? చేతులు ఎక్కువ తడపాలా? ఇలాంటివి. ప్రస్తుత పరిస్థితుల్లో మీ ప్రాజెక్టుకి ఎటువంటి మార్కెట్ ఉందో స్టడీ చేయండి. మీ ప్రోడక్ట్ అసలు కస్టమర్లకి అవసరమైనదేనా అనేది గమనించండి. పరిశ్రమ ఎక్కడ పెట్టబోతున్నామో అక్కడ కరెంట్, నీటి సౌకర్యం ఉందా? తదితర విషయాలు ఆలోచించాలి. వీలైనంత వరకు పెట్టుబడి, డెడ్ క్యాపిటల్ తగ్గించడానికి ప్రయత్నించండి. ఉదాహరణకి ఒక ప్రింటింగ్ ప్రెస్ పెడదామనుకుంటే దానికోసం సొంత ఇల్లు కట్టుకుంటే యాభై లక్షల రూపాయలు అవుతుంది అనుకుందాం. అదే అద్దె ఇల్లు తీసుకుంటే పదహైదు వేల రూపాయలకి రావచ్చు. యాభై లక్షలు పెట్టి సొంతంగా కట్టే కన్నా ఆ డబ్బుని బ్యాంకులో వేస్తే నెలకు ముప్పై వేల రూపాయల వడ్డీ వస్తుంది. అందులో పదహైదు వేల రూపాయలు పెట్టి ఇల్లు అద్దెకు తీసుకుంటే మిగతా పదహైదు వేల రూపాయలు మిగులుతుంది. ఇది ఒక ఆలోచన.
మరొక ఆలోచన ఏంటంటే, యాభై లక్షలు పెట్టి ఇల్లు ఇప్పుడు ఇల్లు కట్టుకుంటే ఇంకో ఐదేళ్లలో దాని విలువ అరవై లక్షలవుతుంది. ఈ రెండింటిలో ఏది మంచిది? ఇది నిర్ణయించాలంటే మన దగ్గర ఎంత పెట్టుబడి ఉంది, ఆ పెట్టుబడి మీద మనం ఎంత లాభాన్ని ఆశిస్తున్నాం అన్న విషయాలు పరిగణలోకి తీసుకోవాలి. లక్ష రూపాయల పెట్టుబడిపై వచ్చే లాభం లక్ష రూపాయలకు కట్టే వడ్డీ కన్నా ఎక్కువైతే వీలైనంత డబ్బు వ్యాపారంలోకి పంప్ చేయాలి. ఇది అనుభవంతో తెలుస్తుంది. లేదా ఇలాంటి విషయాల్లో సంబంధిత నిపుణుల సలహాలు తీసుకోవటం మంచిది. భూమి పూజ చేసినప్పటి నుంచి లాభాలు రావటం వరకు మధ్యలో చాలా టైం పడుతుంది. ఆ సమయంలో చాలా ఖర్చులుంటాయి. వాటిని ప్రిలిమినరీ ఖర్చులు అంటారు. మీ పెట్టుబడిలో దాన్ని కూడా కలుపుకోవాలి. సాధారణంగా దీనికి బ్యాంకులు అప్పు ఇవ్వవు. మరీ టెక్నాలజీతో కూడిన పరిశ్రమలైతే ఇంక్యుబేషన్ పీరియడ్లో ఖర్చులకి అప్పులిస్తాయి. వ్యాపారం పెట్టేవారు ఇలాంటి ఖర్చుల్ని లెక్కల్లోకి తీసుకోకుండా కష్టాల్లో పడతారు. సినిమా నిర్మాణంలో కూడా. మీరు ఉత్పత్తి చేస్తున్న వస్తువు ప్రజలకి నిత్యవసరమా లేక లవ్లీనా? బియ్యం నిత్యవసరం. అదే బియ్యాన్ని పాలిష్ చేసి అందమైన ప్యాకింగ్లో అమ్మితే అది లవ్లీ అవుతుంది. మొదటి దాన్ని పర్ఫెక్ట్ కాంపిటీషన్, రెండో దాన్ని ఇంపర్ఫెక్ట్ కాంపిటీషన్ అంటారు. నిత్యవసరాల వస్తువుల ధర తక్కువగా ఉండాలి. లగ్జరీ ఐటమ్స్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉండాలి. ధర ఎంతైనా పర్వాలేదు. అదృష్టవశాత్తు డబ్బు సంపాదనకి ఎంతో వెసులుబాటు ఉన్న దేశం మనది. రియల్ ఎస్టేట్ నుంచి కంప్యూటర్ వ్యాపారం వరకు, ఈవెంట్ మేనేజ్మెంట్ నుంచి హనీమూన్ ఏర్పాట్ల వరకు, పెళ్లికి ముందు వధువరుల నాట్య విన్యాస పోటీ ఫోటోల కార్యక్రమం నుంచి విడిపోయే దంపతుల కౌన్సిలింగ్ వరకు ఎన్నో వ్యాపారాలున్నాయి. చేసుకున్నవాడికి చేసుకున్నంత. అయితే పూల పాన్పు మీద పడుకోవాలంటే దానికి ముందుగా పువ్వులని సమకూర్చుకోవాలి. జీవితానికి కూడా ఇది వర్తిస్తుంది. ఇంటి పెరట్లో లక్ష్మీ చెట్టు పుస్తకంలో ఎనిమిదవ భాగం సమాప్తం. Thank you very much.